ధ్యానదీపం సిరీస్ ఎపిసోడ్ రెండు, శబ్ద నియంత్రణ, వాక్జయము. మనిషి జీవితంలో శబ్దం ఒక అద్భుతమైన శక్తి. అది సృష్టించగలదు, అదే విధ్వంసం చేయగలదు. మాటలు హృదయాలను నయం చేయగలవు లేదా గాయపరచగలవు. అందుకే మహర్షులన్నారు, వాక్య నియమమే వాక్జయము, వాక్కు నియంత్రణే సాధనారంభం.
శబ్దం యొక్క మూలం. ఒకప్పుడు దేవతలు బ్రహ్మదేవుని దగ్గరకు వెళ్ళి అడిగారు, ప్రభూ, సృష్టిలో అతి బలమైన శక్తి ఏది అని. బ్రహ్మదేవుడు చిరునవ్వుతో అన్నాడు, అది శబ్దం. శబ్దం ద్వారానే ఓం నాదం పుట్టింది. ఆ నాదం నుంచి సృష్టి ఆరంభమైంది. అందుకే శబ్దం పవిత్రం. కాని మనుషులు దానిని భోగం, దూషణ, అహంకారం కోసం వాడటం మొదలుపెట్టారు. దానివల్ల మనసు కలుషితమైంది.
మాటలతో బాధ. ఒక చిన్న గ్రామంలో మధవుడు అనే బ్రాహ్మణుడు ఉండేవాడు. అతను జ్ఞానవంతుడు. కాని మాటల్లో తాపత్రయమెక్కువ. ఎవరైనా తప్పు చేస్తే వెంటనే ఖరముగా మాట్లాడేవాడు. ఒకరోజు అతని మాటలతో ఒక పేద మహిళ కన్నీరు పెట్టుకుంది. ఆ రాత్రి మధవుడు ధ్యానంలో కూర్చున్నాడు. అతనికి తన మాటల ప్రతిధ్వని వినిపించింది. నీ వాక్కు అగ్నిలాంటిది మధవా, అది జ్వలిస్తోంది. తన గుండె దడదడలాడింది. నా మాటలు ఇలా బాధ కలిగిస్తున్నాయా అని చింతించాడు.
వాగ్జయముని సాధన. తర్వాతి రోజు మధవుడు ఒక వృద్ధ సన్యాసిని కలిశాడు. ఆయనకు అన్నాడు, స్వామీ, నా మాటలు ఇతరులకు బాధ కలిగిస్తున్నాయి. దాన్ని ఎలా ఆపాలి? సన్యాసి నవ్వుతూ అన్నాడు, మధవా, మాటలు ఆగడం కాదు, మనసు శాంతిగా ఉంటేనే వాక్కు పవిత్రంగా మారుతుంది. నువ్వు మూడు తలుపులు పెట్టు. ఒకటి, మాట్లాడే ముందు ఆ మాట సత్యమా? రెండు, అవసరమా? మూడు, ప్రేమతో నిండిందా? ఈ మూడు తలుపులు దాటిన మాటే పవిత్రం.
మౌనంలో వెలుగులు. మధవుడు ఈ సూత్రాన్ని ఆచరించసాగాడు. అతను రోజూ ధ్యానంలో కూర్చునేవాడు. మాటలు తగ్గాయి, మౌనం పెరిగింది. ఆ మౌనంలో ఒక కొత్త శబ్దం వినిపించింది. ఓం. అది బ్రహ్మనాదం. మధవుడు కన్నీళ్లు పెట్టుకున్నాడు. ఇదే నిజమైన వాక్జయము. మాటల్లో కాదు, మౌనంలోనే దేవుడున్నాడు.
దివ్య ఫలితం. రోజులు గడిచాయి. మధవుడు గ్రామంలో స్నేహపూర్వకుడిగా, శాంతిమయుడిగా మారాడు. అతని మాట ఒక్కటే చాలు మనసులు మారిపోవడానికి. ఒక చిన్న పిల్ల ఏడుస్తుంటే అతను శాంతం అని అన్నా చాలు, ఆ పిల్ల నవ్వేది. అతని వాక్కు దైవశక్తిగా మారింది.
ముగింపు. వాక్కు అనేది మనసుకు అద్దం. మనసు కలుషితమైతే మాట కఠినమవుతుంది. మనసు పవిత్రమైతే మాట మంత్రంగా మారుతుంది. మాట మన హృదయస్థితికి ప్రకటిస్తుంది. మౌనం మన ఆత్మస్థితిని చూపిస్తుంది. ధ్యానదీపం సందేశం: శబ్దం నాశనం చేయగలదు, కాని మౌనం మోక్షం అందిస్తుంది. వాక్కు నియంత్రణ వాక్జయము. వాగ్జయమే ఆత్మశాంతి మొదటిమెట్టు.
Friends, please subscribe, like, share and comment మన ఛానల్.